నా పేరు చెన్నుపాటి మంజుల, aptf రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు నెల్లూరు జిల్లాలో సోదర సంఘం నుంచి మంచి నాయకులు, చాలా కష్టపడి పైకొచ్చిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ భావజాలం నచ్చి దానిలో విలీనం అవడానికి వచ్చిన్నారు. ఆ సందర్భంగా ఈరోజు నెల్లూరు రావడం జరిగింది. వారితో మాట్లాడుతూ మేము ఒక దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. ప్రభుత్వం ప్రజల, ఉద్యోగ ఉపాధ్యాయుల ఆకాంక్షలకు మేరకు ప్రభుత్వం మారింది. గత ప్రభుత్వం ఉపాధ్యాయులను కానీ ఉద్యోగులను కానీ ఎంత హింసలకు గురి చేసిందో మనందరికీ తెలుసు. ఊపిరాడని స్థితికి తీసుకొచ్చిన పరిస్థితుల్లోనే ఈ రోజున ప్రభుత్వం మారడానికి వీరంతా కారణమయ్యారు. మరి వచ్చే ప్రభుత్వం దృష్టిలో కూడా కొన్ని అంశాలను పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే డిఎస్సి ఇస్తానని వాళ్ళే మాట ఇచ్చున్నారు. అది ఇవ్వడంతో పాటు అంటే మెగా డిఎస్సి దాదాపు 25,000 పోస్టులతో మెగా డిఎస్సి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అన్ని పోస్టులు నింపాలంటే ముందుగా 117 రద్దుని చేయాల్సిన అవసరం ఉంది. ఈ 117 జీవో వలన ప్రాథమిక పాఠశాలలకు తీవ్ర విఘాతం కలిగింది. అనేక పాఠశాలలు మూతబడే స్థితికి వచ్చాయి. మరి ఆ 117 జీవో ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసే దిశగా ఆలోచించాలని, వారు మాట ఇచ్చిన ప్రకారము పిఆర్సి దానికి ఇచ్చే మధ్యలోనే ఐఆర్ ఇస్తామని కూడా కాబోయే ముఖ్యమంత్రి గారు చెప్పున్నారు. ఆ ఐఆర్ కూడా వెంటనే ప్రకటించాలని, అదేవిధంగా ప్రాథమిక పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం అయ్యే దిశగా కార్యాచరణ కూడా చేపట్టాలని మేము ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ నేను సిపిఎస్ మీద ఆలోచిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం కూడా సిపిఎస్ రద్దు చేస్తామని గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అని చెప్పి జీపీఎస్ విధానాన్ని తీసుకొచ్చింది. మరి ఈ రోజున వీళ్ళిచ్చిన మాట ప్రకారం సిపిఎస్ మీద మరో ఆలోచన చేస్తే మాత్రం ఖచ్చితంగా మా ఉద్యమ కార్యాచరణ ఉంటుంది. ఖచ్చితంగా సిపిఎస్ ని రద్దు చేయాలి, ఓపీఎస్ ని అమలు చేయాలి. ఈ దిశగానే ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆలోచిస్తుంది. ఆచరణలో ఉద్యమాల ద్వారా అది సాధించేందుకు ప్రయత్నం కూడా చేస్తుంది. గత ప్రభుత్వ హయాంలో రోడ్డు మీదకి వచ్చి ఒక ఉద్యోగ ఉపాధ్యాయులు ఎవరైనా సరే ఉద్యమం చేయాలి అనుకుంటే కేసులు పెట్టిన సందర్భం ఉంది. అది నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెట్టిన సందర్భం ఉంది. గత ప్రభుత్వానికి కూడా రిప్రజెంట్ చేశాము. ఉపాధ్యాయులు వాళ్ళ హక్కుల కోసము, విద్యా వ్యవస్థ కోసమే పోరాటం చేస్తారు, అంతేగాని వాళ్ళేమి దొంగలో ఇంకొకళ్ళు కాదు. కాబట్టి ఆ కేసులన్నీ ఎత్తేయమని మేము ప్రభుత్వాన్ని కోరాము. మరి గత ప్రభుత్వం చేస్తామని చెప్పి ఈ విధంగా జాగారం చేసింది. కానీ ఈనాడు ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఒక అపాయింట్మెంట్ అయితే తీసుకొని ఏదైతే ఉపాధ్యాయుల మీద సిపిఎస్ రద్దు కోసం పోరాటం చేసే ఉపాధ్యాయుల మీద కేసులు ఏవైతే పెట్టారో ఆ అన్ని కేసుల్ని కూడా మాఫీ చేయాలనేది ప్రభుత్వాన్ని మేము కోరతాం. ఉపాధ్యాయులు ప్రశాంత వాతావరణంలో పాఠాలు బోధిస్తే విద్యార్థులకు సులభంగా అర్థమవుతుంది. కానీ ప్రవీణ్ ప్రకాష్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టిన నుంచి పర్యటనలు మేము ఎప్పుడూ కాదనలేదు. పర్యటనలకు రావచ్చు, విజిట్లు చేసి ఉపాధ్యాయుల్లో ఏదైనా లోపాలు కనిపెడితే వాళ్ళకి చెప్పి ఆ లోపాలని సరిదిద్దుకునే విధంగా ఒక అవకాశాన్ని ఇవ్వాలి. కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి వైఖరి అందుకు విరుద్ధంగా ఉంది. అందరితో ఒక గందరగోళ పరిస్థితిని తీసుకొచ్చి నేను విజిట్కి వెళ్ళే ప్రాంతాల్లో స్కూల్ హెచ్ఎంస్, ఎంఈఓస్, డిప్యూటీ డిఓలు, డిఈఓలు, ఆర్జేడీలు అందరూ కూడా నా ముందు హాజరు కావాలి అని చెప్పి ఒక గందరగోళ పరిస్థితిని క్రియేట్ చేసిన పరిస్థితి గత ప్రభుత్వంలో చూసాము. అందుకనే ఆ ప్రవీణ్ ప్రకాష్ గారు పాఠశాలలో ఉపాధ్యాయుల్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులంతా కూడా ప్రైవేటు పాఠశాలకు వెళ్ళే విధంగా కూడా ఆయన కృషి చేస్తున్నారు కాబట్టి ఆయన్ని తప్పించమని మేము చెప్పాము. తర్వాత గత ప్రభుత్వ హయాంలో కిట్లలో కానివ్వండి, విద్యా కానుక కిట్లలో కానివ్వండి, లేదా ట్యాబ్ల విషయంలో అనేక అవకతవకలు జరిగినట్లుగా మా దృష్టిలో ఉంది. కాబట్టి వాటిని కూడా విచారణ జరిపి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళకి శిక్షించాల్సిందిగా కూడా మేము కోరుతా ఉన్నాం.